Hello friends, welcome back to Blossom channel. ఈరోజు కరివేపాకు పొడి రెసిపీ ఎలా తయారు చేయాలో చూస్తామండి. చెట్లో నుంచి ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాను. కరివేపాకు పొడి చేయడానికి కరివేపాకుని ఒక బౌల్లో వేసుకుని వాటరు వేసుకోవాలండి. ఆ వాటర్లో ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకుంటాము. రాళ్ళుప్పు వేసి బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఉప్పు ఎందుకు వేయడం అంటే, ఉప్పు వేస్తే దాంట్లో ఉండే మలినాలన్నీ కూడా పోతాయి, క్రిములన్నీ కూడా పోతాయి. కాబట్టి ఉప్పు వేసిందనని 2 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలండి. నేను కూరగాయలకు కూడా రాళ్ళు ఉప్పు వేసి కాసేపు ఉండనిచ్చి మళ్ళీ తీసి పెట్టుకుంటామండి. ఆ విధంగా చేస్తే క్రిములన్నీ పోతాయి. బాగా వాష్ చేసిన తర్వాత దీన్ని రంధ్రాల ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. వాటర్ అంతా బాగా వచ్చేసిన తర్వాత దీన్ని ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. చూడండి, క్లాత్ పైన వేస్తున్నాను. కాసేపు బాగా ఆరిన తర్వాత దీన్ని మళ్ళీ మనము వేయించుకోవాలండి. చూడండి, బాగుంది ఫ్రెష్గా ఆకు. బాగా ఆరాలండి. కరివేపాకు ఆరకపోతే మళ్ళీ పొడి పాడైపోతుంది, తేమ ఉండకూడదు. కాబట్టి బాగా దీన్ని మనము ఆరబెట్టుకోవాలి. కరివేపాకు పొడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: కరివేపాకు, పచ్చిశనగపప్పు 2 స్పూన్సు, జీలకర్ర 1 స్పూను, మెంతులు 1 స్పూను, మినపప్పు 2 స్పూన్లు, ధనియాలు 3 స్పూన్స్ అండి. ఎండుమిర్చి 30 తీసుకున్నానండి నేను. కొద్దిగా కారం ఎక్కువ కావాలంటే మనం ఇంకొన్ని తీసుకోవచ్చండి. 3 కప్స్ తీసుకున్నానండి ఈ కప్పుతో నేను కరివేపాకుని. వెల్లుల్లి కూడా ఒక గడ్డ తీసుకున్నానండి. ఒక 20 ఇవి వచ్చినాయి పాయలు, అవి తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. కరివేపాకు మనం కూరల్లో వేస్తే పక్కన పెట్టేస్తాము కదండి, తినం మనము. కాబట్టి ఈ విధంగా మనం పొడి చేసి పెట్టుకున్నామనుకో, ప్రతిరోజు మనం తింటే హెల్త్కి బాగుంటుంది. ఎక్కువ మంది ఇప్పుడు కరివేపాకు పొడి వాడుతున్నారండి. షాప్లో నుంచి తెచ్చుకుంటారు. షాప్లో నుంచి తేవడానికన్నా మనము హోమ్ మేడ్ చేసుకున్నామనుకోండి, చాలా బాగుంటుంది. నూనె వేడయింది, పచ్చనిపప్పు మినప్పప్పు వేసుకుంటా ఉన్నాము.
ఇది కాసేపు వేడవ్వాలి. వేడైన తర్వాత మెంతులు వేస్తున్నాను. మెంతులు వేసి కాసేపు వేగిన తర్వాత ధనియాలండి, ధనియాలు, జీలకర్ర కాసేపు వేగనివ్వాలండి. మళ్ళీ ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి ఒక 30 తీసుకున్నాను నేను. కారం కావాలంటే ఇంకొక 10 ఎండుమిర్చి తీసుకోవచ్చు మనం, అంతేనండి. తీసి పక్కన పెట్టుకుంటాము. పసుపు పొడి కొద్దిగా వేశాను, వెల్లుల్లి వేశాను. కాసేపు వేడి చేసి తీసి పక్కన పెట్టుకుందామండి. చింతపండు కూడా ఒక నిమ్మ పండు అంత సైజు అండి, చూడండి, దాన్ని వేసి పక్కన పెట్టుకుందామండి. ఆ పెనుములోనే ఉండే ఆయిల్ ఉంది కదండి, దానిలో మనము కరివేపాకుని వేసి వేడి చేసుకుందాం. కొంచెం బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేడి చేయాలండి. ఎందుకంటే మిక్సీలో బాగా మెదగాలి కదా, తేమ ఉంటే మళ్ళీ పొడి చెడిపోతుంది కాబట్టి తేమ లేకుండా వేయించుకోవాలండి. చూడండి, పప్పులు చల్లారింది. మనము కావాలి సరిపడా సాల్ట్ దానికి వేసుకుని మిక్సీకి వేసుకుందామండి. చూడండి, మిక్సీకి వేసాను. బాగా పప్పులంతా మెదిగిపోయింది, ఎండుమిర్చి మొత్తం. దీనిలో కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని మిక్సీకి వేసుకున్నాను. చూడండి, కరివేపాకు పప్పులు అన్నీ కలిసి మిక్సీకి వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. చూడండి, ఒక స్పూన్ వేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా. మీరు చేయండి.